Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి Annona Spinescens అండి. ఇది Annona Spinescens అంటే ఇది సీతాఫల్ జాతి, అనోనేసి ఫ్యామిలీ అంటారు. ఆ ఫ్యామిలీకి చెందింది. ఇది బ్రెజిల్ ఆ కంట్రీస్లో ఎక్కువగా పండుతుంది. ఇదేంటంటే మనకి ఫ్రూటు ఆరెంజ్ కలర్లో అవుతుంది. ఇది వచ్చేసి కాయ. మనకి ఇక్కడ చూస్తున్న మొక్క దాదాపు 3.5 ఇయర్స్ ఏజ్ మొక్క. మనకి ఇది ఫ్రూట్స్ హెవీగా వచ్చినాయి ఈసారి. దాదాపు ఇది ఏంటంటే కొంచెం గ్యాప్ వస్తుంది, కానీ ఒక 2 సార్లు 3 సార్లు వరకు అట్లా కాపు వస్తుంటుంది. ఈ టైంలో సీజను ఇప్పుడు ఎక్కువగా ఉంటాయి ఫ్రూట్స్. మనకి ఇదేంటంటే ఆకు చిన్నగా ఉంటుంది, దీనికి ముళ్ళులాగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ముళ్ళులాగా ఉంటాయి. కుచ్చుకునేంత కాదు కానీ నార్మల్గా ముళ్ళులా ఉంటుంది. ఇది ఫ్రూట్ వచ్చేసి కంప్లీట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. మనకి ఇన్సైడ్ పల్ప్ కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇది మొత్తం క్రీమీగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. అసలు ఇట్లా క్యారీ చేయడానికి ఇంకేం లేదు, జస్ట్ కట్ చేసినామంటే తినేయడమే. విత్ స్కిన్తో సహా తినేయచ్చు. విపరీతం కాపుకొస్తుంది. మనకి మన వెదర్ కూడా ఈజీగా పెరుగుతుంది. ఎటువంటి స్పెషల్ కేర్ అవసరం లేకుండా పెరుగుతుంది. టేస్ట్ అయితే కొంచెం చప్పగా ఉంటుంది, హెవీ స్వీట్గా ఉండదు. నార్మల్ సీతాఫల్ టేస్ట్లోనే ఉంటుంది. గింజలు ఎక్కువగా ఉంటాయి. Thank you.